నానావళి నానావళి షిరిడీకి బాబాను దర్శించడానికి వచ్చే సన్నిహిత భక్తుల మనస్సులలో శ్రీ సాయి ఫకీర్ పట్ల భక్తి ప్రపత్తులతో పాటు నానావళి ఫకీర్ అనే మరో భక్తుని పట్ల ఫికర్ కూడా ఉండేది. ఈ నానావళి ఫకీర్ ఎప్పుడు ఏమి చేస్తాడో, ఎవరి మీద దాడి చేస్తాడో తెలిసేది కాదు. అతడు చేసే విచిత్ర చర్యలకు అంతుండేది కాదు. పిచ్చి పనుల్లో పారంగతుడుగా కనిపించేవాడు. అతడు చేసేవి పిచ్చి పనులైనా అతడు మాత్రం పిచ్చివాడు కాదని, బాబా అతనితో వ్యవహరించే తీరే దానికి నిదర్శనమని, అతడు గొప్ప ఔలియా అంటే అవధూత అని కొందరు భక్తుల ప్రగాఢ విశ్వాసం. కొందరు ప్రముఖ సాయి భక్తులు ఈ నానావళికి భయపడి నానావళి జీవించినంత కాలం అసలు షిరిడీకే రాకుండా పోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. శ్రీ సాయి చరిత్ర పరిశీలిస్తే నానావళి శ్రీ సాయి భక్తి సామ్రాజ్యంలో shiridi దుర్గానికి రక్షణాధికారిగా కనిపిస్తాడు. నానావళి మహామొరటు మనిషి. ఈ ప్రపంచంలో ఒక్క బాబాను తప్ప మరెవ్వరినీ లెక్క చేసేవాడు కాదు. భయమనే మాట మచ్చుకు కూడా అతనిలో కనిపించేది కాదు. నిఖార్సైన ఫకీరు జీవితం. అవినీతిపై దౌర్జన్యం చేయడమనే ఒక్క విషయం తప్ప గడిపిన నానావళి బాబా దర్శనానికి వచ్చే భక్తులలో దంభం, అవినీతి మొదలైన దుర్గుణాలు కనిపిస్తే ఏమాత్రం సహించేవాడు కాదు. వారి మనసుల మడతల మాటున దాగి ఉన్న వాంఛలు, వాసనలు ఎలా పసిగట్టేవాడో కానీ స్వచ్ఛమైన భక్తిభావం తప్ప మరే ఇతర దుర్భావనలు మనసులో ఉంచుకొని బాబాను దర్శించే వారి మీద విరుచుకుపడేవాడు. వారి దుర్గుణాలకు, చెడ్డ కర్మలకు ఫలితం ఎప్పుడో భవిష్యత్తులో వస్తుందనే భయం కన్నా కొందరు భక్తులకు ప్రస్తుతంలో నానావళి చేసే రౌడీజమే రౌరవాది నరకాల్లా తోచేవి. అంతేకాదు, తరచూ నా మామను అంటే బాబాను కాపాడుకోవడమే నా పని అంటూ తనను తాను బాబాకు అంగరక్షకుడిగా ప్రకటించుకునేవాడు. సాయి భక్తులలో ఎవరైనా తమ నైతిక ప్రవర్తనలో, ముఖ్యంగా స్త్రీ సంబంధమైన విషయాల్లో తప్పు చేస్తే వారి వల్ల బాబాకు చెడ్డ పేరు వస్తుందని భావించి అటువంటి వారిపై కత్తి గట్టి వేధించి బాధించేవాడు.
బాబాను దర్శించుకోవడానికి వచ్చే భక్తులలో దంభం, దర్పం, అట్టహాసం, కపటం వంటి గుణాలు ఉంటే సహించలేకపోయేవాడు. అందుకేనేమో ఏ కల్లా కపటం తెలియని పిల్లలను పోగేసుకొని వారితో కలిసిపోయి చిన్న పిల్లవాడిలా ఆడుకునేవాడు. ఎవరైనా ధనిక భక్తులు ఆడంబరమైన వేషంలో అట్టహాసంగా బాబాను దర్శించడానికి వచ్చారని తెలియగానే ఒక గాడిదను పట్టుకొని దాని వీపును ఒక శాలువా కప్పి నెత్తిన టోపీ పెట్టి పిల్లా జల్లాలతో కలిసి మసీదు చేరేవాడు. బాబా బాబా అతన్ని చూసి, ఏమిరా ఏమిటిలా వచ్చావు అని అడిగితే అతడు తాను తోలుకొచ్చిన గాడిదను చూపుతూ, ఈ శ్రీమంతుడు ఒక పిచ్చి ఫకీర్ను చూడడానికి మన ఊరు వచ్చాడు అనేవాడు నవ్వుతూ. అతని మాటకు పిల్లా జల్లా అక్కడున్న భక్తులు అందరూ గొల్లు నవ్వేవారు. ఆ వచ్చిన ధనికుని ముఖం అవమానంతో మాడిపోయేది. ఏమిటి నానావళి, ఏమిటి ఆగడం అని ఎవరైనా భక్తులు ధైర్యం చేసి మందలించబోతే, నిజమే, నేను చేసేది ఆగడమే, కానీ చూడండి ఎంత ముస్తాబు చేసినా ఈ అలంకారాలేవి తనవి కావని ఈ జీవికి, గాడిదకి తెలుసు. మళ్ళీ మసీదులోని మా సాయి ఫకీరుకే తెలుసు. వీరిని చూచైనా మనకు బుద్ధి రాదు అనేవాడు. పిల్లలు ఆకతాయి పనులు చేస్తుంటే పెద్దలు కళ్ళతోనే మందలించినట్లు బాబా అతని వైపు మందలింపుగా చూచేవారు. అంతటితో బుద్ధిమంతుడైన పిల్లవాడిలా నానావళి కిక్కురు మనకుండా అక్కడి నుంచి జారుకునేవాడు. ఒకసారి ఒక సన్యాసి ఒక స్త్రీని వెంటబెట్టుకుని shiridi వచ్చాడు. ఆ స్త్రీ అతనికేం కావాలో ఎవరికీ తెలియదు. అతని శిష్యురాలని అందరూ అనుకున్నారు. కానీ సన్యాసాశ్రమ ధర్మ ప్రకారం సన్యాసి తన తల్లితో తప్ప మరే ఇతర స్త్రీతోనూ నివసించకూడదు, ప్రయాణించకూడదు, ఒంటరిగా సంభాషించకూడదు. కానీ ఆ నియమాన్ని పాటించే సాధువులు కానీ, ఆ నియమ ఉల్లంఘనను పట్టించుకునే భక్తులు కానీ సామాన్యంగా కనిపించరు. ఎవరు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా నానావళి పట్టించుకోక మాండు కదా. ఆ సన్యాసి మీద, అతనితో వచ్చిన యువత మీద విరుచుకుపడ్డాడు. ఆ స్త్రీని బస నుండి బయటకు రాకుండా తలుపుకు గొళ్ళెం పెట్టాడు. ఆ సన్యాసిని shiridi నుండి తరిమి కొట్టాడు. అలా ఆ స్త్రీని ఒక వారం రోజుల పాటు తిండి తిప్పలు లేకుండా ఆ గదిలోనే బంధించి ఆ తర్వాత ఆమెను విడుదల చేసి ఇంటికి పొమ్మని గట్టిగా మందలించి వదిలేశాడు.
ఆ తర్వాత కొద్ది రోజులకు తెలిసింది ఆ సన్యాసి ఆమెను రహస్యంగా లేవదీసుకొని shiridi వచ్చాడని. నానావళికి వెరపెరుగని వెర్రి ధైర్యం. తరచూ తేళ్లు, మండ్రగబ్బలు, కాళ్ళ కాళ్ళజర్రులు, కప్పలు, బల్లులు, ఎలుకలు మొదలైన జీవులను చేత్తో పట్టుకొనో, ఒంటి మీద వేసుకొనో, లేకపోతే వాటి నోట్లో పెట్టుకొని అవి నలిగి చనిపోకుండా జాగ్రత్త పడుతూ వీధుల వెంట తిరుగుతుండేవాడు. ఎటువంటి పాము కనిపించినా చటుక్కున పట్టుకొని తన దుస్తులలో దోపుకునేవాడు. అదేమి చిత్రమో గాని ఆ విష జంతువుల వల్ల అతనికి ఎలాంటి హాని కలిగేది కాదు. అంతేకాదు, అతడు వాటికి ఎలాంటి హాని చేసేవాడు కాదు. పైన చెప్పిన విధంగా సరదాగా వాటితో కొంతసేపు వినోదించి ఎక్కడో వదిలిపెట్టేసేవాడు. కానీ ఆ విష జంతువులను ఒంటి మీద వేసుకొని అతను ఊర్లో వీధులమ్మట తిరుగుతూ ఉంటే చూచిన జనం భయంతో హడలిపోయేవారు. చాలామందికి చాలామంది అతడికి అతీత శక్తులున్నాయని, అతను ఒక మంత్రవేత్తని నమ్మేవారు. ఆ కారణంగా అతని జోలికి ఎవ్వరూ వెళ్ళేవారు కాదు.